Thank you తల్లి. మంచి
అన్న మళ్ళీ చేస్తా, ఇగో ఇలా ఇల్లు తిరుగుతున్నా అన్న, ఇప్పుడే వచ్చి ఇల్లు తిరుగుతున్నా, మళ్ళీ చేస్తా.
ఇప్పుడు పెట్టిస్తా, ఇప్పుడు.
Okay okay.
మీకే ఉన్నాయి ఓట్లు. నువ్వు ఓట్లు వేసిన తర్వాత ఒకసారి తీసుకొని రా. వీళ్ళకి స్పెషల్గా ఒక 4-5 ఇందిరమ్మ ఇల్లు పెడదాము.
నువ్వు ఇక కౌన్సిలర్ ఇప్పుడు నేను గెలిపిస్తారు, వాళ్ళు గెలిపిస్తారు, గెలిచినాక వాళ్ళు పెట్టించేసే నువ్వు.
ఏం గుర్తు మనది? అక్క ఒక్క ఓటు పోకుండా అంజనాలకి మీకు ఏది ఉన్నా చూసుకుంటాడు.
అన్ని చేపిస్తా. ఊరిలో నా ఇంట్లో కాదు, నా ఇంట్లో కొన్ని చేపించేది కాదు. ఐలాండ్ ఉన్నాడు, గవర్నమెంట్ ఉన్నది, చేపిస్తే నాకే పేరు దక్కుతుంది. నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా మీ సేవ చేసుకుంటాను నేను. ఒకసారి అవకాశం మీరే.
అని గెలిపి
అదే.
ఇక్కడ ఆఫీసర్ అంటే 3-4 వేల మంది పడతారా? 3-4 వేల మంది కానీ మొన్న చేసినట్టు రావాలి. ఏం చేసిండు? మోతే వెంకటేష్ వాళ్ళ ఇంటికాడ సీసీ రోడ్ వేసుకున్నాడు. ఈ మెయిన్ గల్లి వేసిన, ఇంకో గల్లి అక్కడ శాంతినగర్ వేసిన, మరి ఇక్కడ ఇంత చెట్టు కింద ఉన్నటువంటి గల్లి ఏక ఆ ఎంకన్న సొంతం రోడ్ వేసుకున్నాడు. మరి ఇలా పార్టీ మారిండు, మారినాక బాధపడుతున్నాడు. సరే, సొంత ఇంట్లోకెల్లా కడప దాటితే తెలుస్తుంది మన ఏదనేది. ఇంట్లున్న సుఖం కాశీపోయినా దొరకదంటారుగా. ఇప్పుడు బాధపడుతుంది తమ్ముడు. అందుకే మీరు అందరు అర్థం చేసుకొని మీ బిడ్డగా మీ బీర్లైలేగా ఆ రోజు మీరు ఓటేసి గెలిపిస్తే ఇవాళ ఎమ్మెల్యేగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని మాటిస్తున్నా. జంగాలకి ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇక్కడ మనం నిలబడ్డ కాడ సీసీ రోడ్ కానీ ఎక్కువ నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తా. మీరందరూ మళ్ళీ ఎప్పుడన్నా కూర్చొని మాట్లాడుకోవడానికి ఇక్కడ కమిటీ హాల్ కూడా ఇస్తా అని చెప్పి చెట్టు కింద మీకు మాటిస్తున్నా. మన ప్రజాప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చినాక, ప్రజాప్రభుత్వం వచ్చినాక మనకు ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి. ధనిక రాష్ట్రంలో వాళ్ళు ఇల్లు ఇయ్యలే. ఇవాళ అప్పుడే తెలంగాణలో మనం ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, పేదోడికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. మా మహిళా సంఘాలకు పెద్ద ఎత్తున వడ్డీల రుణాలు ఇచ్చినాం. 60 రూపాయల చీర ఇచ్చి మా ఆడబిడ్డల ఆత్మ గౌరవం దెబ్బతీస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఆడబిడ్డలకు పుట్టింటి కానుకగా మంచి బతుకమ్మ చీర కంటే ఇందిరమ్మ చీర, మా అక్క కట్టుకున్న చీర, అలాంటి చీరలు మీకు ఇస్తే ఆ కిరికిరి గారు కిరికిరి చేస్తున్నారు.
అన్న, జంగాల కాలనీ, ఆలేరు. నైట్ దాకా నడుస్తూనే ఉంటుంది. రండి రండి.
అందరికి ఇయ్యరట, సంఘాలకు ఉన్నోళ్ళకే ఇస్తారట. అరే మీరు 60 రూపాయల చీర ఇచ్చిర్రు, మేము పుట్టింటి నుంచి శార పంపిన మా అక్క చెల్లెలు, కానీ మొన్న అందరికీ ఇంటింటికి చీర కూడా ఇచ్చినాం. నేనేమంటున్నా, గత 10 ఏళ్ళుగా వాళ్ళు చేయని పని మనం చేస్తున్నాం, మన కాలనీ అభివృద్ధి చేసుకుంటున్నాం. కానీ ఇప్పుడు మీ కాలనీకి సంబంధించినటువంటి ఎలక్షన్, ఇక్కడ మీ బిడ్డగా మార్కు, ఈ చెల్లె మార్కు వల్ల మిసెస్ మరియమ్మ అన్న ఈ గ్రామం ఇక ఈ వార్డులో నాకు ఇల్లు కావాలి, రేషన్ కార్డు కావాలి, పెన్షన్ కావాలి, ఇంకా ఇల్లు కావాలని కొట్లాడే వ్యక్తి మరియమ్మని గెలిపిస్తే ఇవాళ మీ బిడ్డగా ఎమ్మెల్యేగా ఉన్నా నా కొండంత అండ రేవంత్ అని ఉన్నాడు. మరి పక్కోని గెలిపిస్తే ఇప్పుడే ఫోన్ చేసి మీ దాంట్లోకి వస్తా అంటున్నాడు. ఇక గెలిచినాక వచ్చి ఏం చేస్తాడు? నన్ను అడుగుతాడా? మీ కాలనీ అభివృద్ధి అడుగుతాడా? ఇండ్లు అడుగుతాడా? రేషన్ కార్డులు అడుగుతాడా? పెన్షన్లు అడుగుతాడా? వాళ్ళు ధనిక రాష్ట్రంలో చేయని పనులు మనం అప్పుల తెలంగాణలో చేస్తున్నాం. మీరు ఆలోచన చెయ్యండి. మీ ఓటు వృధా చేసుకోవద్దు, మీ ఓటును వ్యర్థం చేసుకోవద్దు. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది, మన ముఖ్యమంత్రుడు మీ బిడ్డ బీర్లైలే ఉన్నాడు. ఏది కావాలన్నా, ఇక్కడ కమిటీలు కావాలన్నా, అంగన్వాడీ కావాలన్నా, సీసీ రోడ్ కావాలన్నా, రేపు మార్చి తర్వాత రెండో విడత ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా మీ బిడ్డగా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. వాళ్ళు గెలిస్తే ఏం చేయరు తల్లి. మళ్ళీ తెల్లారొచ్చి కండువా కప్పుకుంటారు, మళ్ళీ కాంగ్రెస్ జిందాబాద్ అంటారు. మరి పార్టీ మారేటోడు కావాలన్నా మనం నమ్ముకొని మీ కాలనీ అభివృద్ధి చేసి, మరియమ్మ ఎప్పటికన్నా ఇప్పుడే అంటుంది గెలవక ముందుకే, నా ఇండ్లు లీస్ట్ రాసిన ఇండ్లు ఇవ్వాలి, ఒంటరి మహిళలు ఉన్నారు, భర్త చనిపోయిన వాళ్ళు, పెన్షన్ రాలేదని చెప్పి మరియమ్మ నాకంటే షార్ప్ ఉంది, ఇప్పుడే లిస్ట్ పెడుతుంది, గెలవక ముందుకే లిస్ట్ పెడుతుంది, గెలిచినాక వీడికి తీసుకొచ్చి అన్ని శాంక్షన్ చేస్తుంది. కాబట్టి మీరు అర్థం చేసుకోరు. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదోళ్ళ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షేమాలు అందించే పార్టీ. ఇలా టిఆర్ఎస్ బీజేపీ రెండు పొత్తులు పోయి చీకటి ఒప్పందాలు చేసుకుంటున్నాయి. మేము బరాబర్ చెప్తున్నాం, సిపిఐ సిపిఎం పొత్తు అంటున్నాం. ఇగో ఎర్ర జెండా పట్టుకున్నాం, ఎర్ర జెండాలతో తిరుగుతున్నాం. కానీ వాళ్ళు జెండాలు కప్పుకుంటలేరు, రాత్రిపూట డబ్బుల సంచులు మార్చుకుంటున్నారు. ఈ వాటిలో నీకేయాలంట, ఆ వాటిలో నాకేయాలంట. బీజేపీ అంటే ఏంది? కులాలను మతాలను రెచ్చగొట్టి మతాల మధ్య చిచ్చు పెట్టి, కరెక్టే అమ్మా? అగో కరెక్ట్ అంటుంది. మన భారతదేశం అంటే అన్ని కులాలకు సంబంధించిన దేశం. వాళ్ళు దేవుని పేరు చెప్పి పోటాడుతున్నారు, మనమేమో అభివృద్ధి పేరు మీద పోటాడుతున్నాం, మనం చేసిన పని మీద పోటాడుతున్నాం. ధనిక రాష్ట్రంలో 10 ఏళ్ళుగా వాళ్ళు చేయని పని అప్పుడే తెలంగాణలో మనం ఇస్తున్నాం. ఇవాళ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇలా పెన్షన్లు కానీ, అభివృద్ధి అంటే మనం చేసి చూపిస్తున్నాం. మీరు అందుకే అర్థం చేసుకొని జంగాల కాలనీ ఎట్లుందో ఒక నెల వరకు మార్చి నేను చూపిస్తా. అన్ని గల్లులకు సీసీ రోడ్లు, డ్రైనేజు, ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు, మీ అరువులందరికీ గవర్నమెంట్ పథకాలు అందేటట్టుగా నేను చేస్తా. కానీ అధికారం లేని పార్టీకేసి ఆగం కావద్దు, అధికారం లేని పార్టీకేసి ఆగం కావద్దు. గతంలో కేసీఆర్ ఏమన్నది, ఎప్పుడన్నా స్థానికంగా ఎలక్షన్లు వస్తే ఏ రాష్ట్రంలో మనం అధికారం ఉన్నాం, అధికార పార్టీకి వేయాలనేది, గాడిద గడ్డేసి ఆవుకు పాలు పెడతామా అనేది. మరి ఇవాళ వాళ్ళు అధికారం ఉండరా? మనం అధికారం ఉన్నాం కదా, మరి వాళ్ళకేసి మనం అభివృద్ధి అయితే అవుతా? మీ బిడ్డగా ఎమ్మెల్యేగా నేను అభివృద్ధి చేయడానికి ఉన్నా. ఎవరైనా ఎమ్మెల్యే ఇట్లా గల్లె పంట వచ్చిరా, ఎలాగ కాలనీ పోతే అవ్వ అంటుంది, బిడ్డ మొన్నొచ్చినావు, నిన్నొచ్చినావు, ఇయ్యాలొచ్చినావు, 10 ఏళ్ళు 2 సార్లు ఓట్లేసామని గెలిపిస్తే ఆ ముఖం ఎట్లుందో తెలియదు. ఎవరైనా ఎమ్మెల్యే అంటే గట్ల వస్తుంటే ఆ బుడ్డోడు, ఆ పేరేం పేరు ఉండేది బాయ్ మావాడు ఏం పేరా? పాలయ. ఓ ఐలనో అంటున్నాడు, ఓ అన్నో అంటుండు. వాళ్ళని గట్ల అంటారా? మేడం సార్ మేడం మనం గట్ల అనిపించుకుంటామా? చిన్న పాపను ఎత్తుకుంటే బీర్లైలే అంటుంది. ఎలా ఎస్సీ కాలు పోతున్నా వాడు నా పాట లేదు అన్నమే తిండట. ఎవరు కొడుకు ఉండే? సుధాకర్ కొడుకు. అన్న ఏం చేయాలి, నీ పాట పెడితే అన్నం తింటా అంటే పేదోళ్లకు పేదోళ్ళే కనెక్ట్ అవుతారు. ఏమమ్మా, పేదోళ్లకు పేదోళ్ళు అవుతారు. అందుకే మరియమ్మను పెట్టినా తప్పకుండా మార్కు ప్రతి ఇంటికి వచ్చి పనిచేసే బాధ్యత తీసుకోవాలి. మార్కు ఎక్కడ ఏ ఇంటికి ఏం అవసరం ఉందో నా దృష్టికి తీసుకురావాలి. తప్పకుండా 15 కోట్లు శాంక్షన్ చేసిన drainage, CC road, anganwadi, community hall ఇస్తా అని చెప్పి చెట్టు కింద మీకు మాట ఇస్తున్నా. మీరు నాకు చెయ్యి గుర్తు మీద ఓటేసి గెలిపిస్తా అని చెప్పి మాట ఇవ్వాలి. నన్ను ఎట్లా గెలిపించారో మార్కును గెలిపియాలి. ఇది ఒక సురేష్ ఉందా నీకు? ఉందా? సురేష్ కూడా ఉందా?
ఏడో వార్డులో ఉన్నాయి ఇలా? సరే, మన జంగల్ కాలనీ చేయి గుర్తు మీద ఓటేసి ఇక్కడ మార్కు మరియమ్మను అదేవిధంగా చెప్తా గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, పార్టీలు గీన చైర్మన్ గీన వైస్ చైర్మన్ అని చెప్పిరా, గెలిచినాక అందరు తన పైసలు వసూలు చేసుకొని ఆ ఎమ్మెల్యే చైర్మన్ క్యాండిడేట్ను ఏ వైస్ చైర్మన్ క్యాండిడేట్ను అమ్ముకునేది. కానీ మొదటగా మీ అందరికి నచ్చినటువంటి భాస్కర్ బాలమణి వాళ్ళని చైర్మన్గా ఈ ప్రాంతాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేసే సందిల్ల భాస్కర్కు సురేష్కు వైస్ చైర్మన్గా డిక్లేర్ చేస్తారు. అలనా మా ముఖ్యమంత్రి మా మహేష్ అన్న మా పిసిసి అధ్యక్షుడు ఇద్దరు చెప్తారు, ఏ ఎక్కడ డిక్లేర్ చేయొద్దు, నేను నా కాన్షియన్స్కి నేనే బాసు, నేనే చేసేస్తున్నా అని చెప్పి చేసి గెలిపించి రేవంత్ అన్నకు కానుకిస్తా. అట్లా ఇవ్వాలంటే మీరు ఓటేసి గెలిపించాలి కదా మరి. గెలిపిస్తాం. ఎన్నుకున్న వాళ్ళు వినొస్తుందా బాబా? లోపల ఉన్న వాళ్ళు ఇచ్చిర్రో అట్లా ఇక్కడ మరియమ్మను, సురేష్ను, మన ఇంకా అభ్యర్థులను తప్ప శమంతను మా ఇక్కడ అంటే శమంత బాలమని ఎవరు మన అభ్యర్థులను గెలిపించాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, మీ బిడ్డగా ఎప్పుడు పిలిచినా ఫోన్ చేసినా వాళ్ళ మీ సమస్యల మీద స్పందిస్తా, ఒక్క ఓటు కూడా పక్కకు పోకుండా మీరు చెయ్యి గుర్తు మీద ఓటేయాల్సింది విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర.